ఇప్పుడు 499 పైసలకి ఎకరం ఇచ్చేసేసి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇది దుర్వినియోగం చేస్తున్నారు. ఇది ప్రజల కోసం చేసాం మేము, దుర్వినియోగం ఎందుకు అవుతుంది? ఇవాళ పంజాబ్ రాష్ట్రం దుర్వినియోగం చేయడానికి అది చేస్తుంది. ఇంకా 5-6 రాష్ట్రాలు ఇది కొనసాగించేలాగా ఏర్పాటు చేస్తున్నారు. ఇది దుర్వినియోగం చేయడానికా చెప్పండి? ప్రజలకి అందించే కార్యక్రమం, ప్రజలకి మేలు జరిగే కార్యక్రమం చేయకపోతే ఎందుకంటే మనం 1,70,000 కోట్ల సంవత్సరం జరగకుండా అప్పు చేశారు. ఎక్కడ పెట్టారు? ఎవరికి ఇచ్చారు? మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఎంత దుర్వినియోగం చేశారు మీరు? కుట్టు మిషన్లు ఉన్నాయి, కుట్టు మిషన్ల మీద ఎంత అవినీతి, 200 కోట్ల రూపాయలు. మీరు దాచుకో దోచుకో మీ సంపద సృష్టిస్తాను కదా, మీరు ప్రజల కోసం చేయరా, ఖర్చు పెట్టరా?
30% మంది ప్రజలకి అసలు బియ్యమే అందించలేదు ఎంబీ వాహనాలు.
చెప్పండి. మీరు అందించకుండా ఏం చేశారు? ఎన్ని లక్షల టన్నులు మీరు పట్టుకున్నారు? ఎన్ని లక్షల టన్నులు మీరు ఆక్షన్ వేశారు? తెలపండి మాకు. తెలపాలి కదండి. ఇదిగో ఇది ఎన్ని లక్షల టన్నులు మేము పట్టుకున్నాం, మా టైంలో మేము పట్టుకునేవాళ్ళం, నెల నెల ఆక్షన్ వేసేవాళ్ళం, 29-30 రూపాయలకి అమ్మేవాళ్ళం కేజీ. మీరు సీజ్ the ship అన్నారు, స్టార్ట్ the ship అయింది.